Praise the Lord. అందరికీ వందనములు. ఈరోజు జూన్ నెల ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం. ఈ దినము దేవుడు మనకి అనుగ్రహించిన వాగ్దానమును చదువుకుందాము. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకొనున్నప్పుడు మనకు నీతి కలుగును. ద్వితీయోపదేశ కాండము ఆరో అధ్యాయము ఇరవై ఐదో వచనము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల సమయమందు దేవుడు మనల్ని బలపరచుటకు, మనల్ని ఆదరించుటకు, మనల్ని గద్దించుటకు, మనల్ని హెచ్చరించుటకు, ఆయన త్రోవలో నడిపించుటకు చెబుతున్న మాటలివి. మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు, ఒక తల్లి బిడ్డకి ఏదైనా పని చేయమని చెప్పినప్పుడు, ఆజ్ఞ వేసినప్పుడు మరి చేయకపోతే తల్లి ఎంతగానో బాధపడుతుంది, కొడుతుంది. నువ్వెందుకు ఇలా చేయట్లేదు, నేను చెప్పిన పని ఎందుకు చేయట్లేదని విసుక్కుంటుంది. ఏదో ఒక రకంగా మరి చెప్పింది చేయకపోతే ఒక రకమైన ప్రవర్తనను తల్లిదండ్రులు బిడ్డల మీద వ్యక్తపరుస్తారు. మరి మన దేవుడైన యెహోవా, మన తండ్రి, మన యేసయ్య, మనల్ని ఆయన రక్తం చేత కడిగిన దేవుడు, మరి ఆయన చెప్పినది మనం చేయకపోతే ఆయన ఎంత బాధపడతాడండి. ఆయన బాధపడడం ప్రక్కన పెడితే మన జీవితమే నాశనం అయిపోద్ది. ఆయన చెప్పినట్లు మనం జీవించినట్లయితే, ఆయన వెళ్ళమన్న మార్గంలో మనం వెళ్ళినట్లయితే, ఆయన చూపించిన త్రోవంలో త్రోవలో మనం నడిచినట్లయితే మనము మనము మంచి గమ్యస్థానానికి చేరుకుంటామండి. లేకపోతే మన గమ్యము నరకమే అవుతుంది. ఆయన చూపించే మంచి గమ్యస్థానం ఏంటంటే నిత్య జీవము, పరలోక రాజ్యము. మనము మన ఇష్టానుసారంగా నడిచి వెళ్ళి, మన ఇష్టానుసారంగా జీవించి, మన ఇష్టానుసారంగా మన ప్రవర్తనను మనము ఆధారం చేసుకుని ముందుకు వెళ్తున్నప్పుడు మనం పొందుకునేది నరకమే. ఆ నరకాన్ని తప్పించడానికే దేవుడు మనల్ని మనకి ఆజ్ఞ ఇస్తున్నాడు, కొన్ని ఆజ్ఞలు ఇస్తున్నాడు. మీరు ఇలా జీవించాలి, ఇలా మాట్లాడాలి, ఇలా ఉండాలి. ఒక మాటలో చెప్పాలంటే నేను ఏ రీతిగా పరిశుద్ధంగా ఉన్నానో నా బిడ్డలైన మీరు కూడా అదే రీతిగా పరిశుద్ధంగా, యథార్థంగా, నీతి ప్రవర్తన కలిగి జీవించాలి అని దేవుడు ఆశపడుతున్నాడు. అంతే, మన మనల్ నుంచి ఇంకేమీ ఆయన ఆశపడట్లేదు. మనం పరిశుద్ధంగా జీవించాలి, ఆయన చెప్పినది చెప్పినట్లు మనం చేయాలి. ఎలా చెప్తాడండి దేవుడు మరి అని అంటే, ఆయన వాక్యం ద్వారా ఆల్రెడీ మనం ఎలా జీవించాలో, ఎలా మాట్లాడాలో, ఎలా ప్రవర్తించాలో, ఏ రీతిగా ఉండాలో దేవుడు ఎప్పుడో మనకు బోధించేశారు. మనమే వాక్యాన్ని ధ్యానించము. ఒకవేళ మనకు వాక్యం చదవడం రాకపోతే మరి సేవకులు చెప్పిన మాటలను కూడా మనం విని విడిచిపెట్టేస్తున్నాం, కానీ ఆ వాక్యానుసారంగా జీవించలేకపోతున్నాం. గనుకనే మనము ఆయన త్రోవలో, ఆయన చూపించే మార్గంలో వెళ్ళలేకపోతున్నాము.
ఆయన మనకు ఆజ్ఞ ఇస్తున్నాడు. ఆయన సన్నిధిలో సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకోవాలని దేవుడు చెబుతున్నాడు. అప్పుడు మనకి నీతి కలుగుతుందని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను కట్టడలను గైకొని మనము జీవిస్తామో దేవునికి ఇష్టమైన బిడ్డలం అవుతాము. అప్పుడు మనకి నీతి కలుగుతుంది. మనం అనుకుంటాము ఈ లోక సంబంధమైన ఏవో ధర్మకార్యాలు చేస్తేనో లేకపోతే ఎవరికైనా సహాయం చేస్తేనో మనము నీతిమంతులమని అనుకుంటాము. ఏ తప్పు చేయకుండా, అబద్ధాలు చెప్పకుండా, త్రాగుడు చేయ త్రాగకుండా, వ్యభిచారం చేయకుండా, ఎవరిని మోసం చేయకుండా, లేకపోతే ఎవరికైనా ఇంకేదైనా ధర్మం ఇస్తేనో మనము నీతిమంతులం అనుకుంటాము. కానీ అది స్వనీతి అవుతుంది. అది దేవుడు ఆశించే నీతి కాదు. కానీ మన యొక్క మరి జన్మలోను కర్మలోను పాపం ఉంది. ఆ పాపం పోవాలని యేసయ్య మరి ఆయన రక్తాన్ని శిలువ మీద చిందించి మరి మనల్ని ఆయన కృపచేత ఉచితంగా నీతిమంతులుగా తీర్చిదిద్దాడు. ఆయన కృపచేతనే మరి మనము నీతిమంతులుగా తీర్చబడ్డాము. కానీ మన యొక్క స్వనీతి కార్యాల వల్ల ఎంత మాత్రము కాదు. అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడినని లేఖనాలు సెలవిస్తున్నాయి. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా ఆయన కృపచేతనే అబ్రహాముకు నీతి కలిగింది. అంతేగాని అబ్రహాం యొక్క ప్రవర్తన బట్టి క్రియలను బట్టి కాదు కానీ అని కాదని మరి రోమీయులకు రాసిన పత్రికలో మనము చదువుతూ ఉంటాము. మరి ఆ రీతిగా మనం జీవించడానికి ప్రయత్నిద్దాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన రాజువైన యేసయ్య, మీ ఘనమైన నామానికి వందనాలయ్యా. ఈ ఉదయకాల సమయం అందు ప్రభు ఈ రీతిగా మీరు మాతో మాట్లాడినందుకు మీకు స్తోత్రాలు. గొప్ప దేవుడవు, సర్వశక్తి కలిగిన దేవుడవు, ఆశ్చర్యకరమైన కార్యములు ఎన్నో చేయుటకు నీవు సమర్థుడవై ఉన్నావు తండ్రి. దేవా, ఇదిగో నాయన ఈ ఉదయకాల సమయం అందు నాయన నీ వాక్యానుసారంగా ప్రభు నీ ఆజ్ఞల కట్టలను గైకొని ప్రభు నీ నీతిని సంపాదించుకునే ధన్యతను ప్రభువ అయ్యా నీ నీతిలో నిలబడగలిగిన కృపను ప్రభువ మీ దీనదాసులమైన మాకును అయ్యా మీ బిడ్డలమైన మా అందరికీ ప్రభు సమృద్ధిగా దయచేసి మీ కృపచేత మమ్మల్ని బలపరచమని యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. Praise the Lord.